హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to AALAYAVANAM Bhakti YouTube channel. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దేవాలయం. ఇది మెదక్ జిల్లా పొన్నమ్మపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున వెలిసిన వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరు పొందింది. ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. చరిత్ర: ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు.
స్వామి శరణమయ్యప్ప.
రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు.
ఏడుపాయల వనదుర్గా దేవస్థానం స్వామి స్వామి శరణమయ్యప్ప.
యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వర్తిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతాయి. సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నాడు. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగావతి నదిని తీసుకుని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగావతి నది ఏడుపాయలుగా చీలి ప్రవహించింది. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిపోతుంది. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడుపాయలుగా చీలి ప్రవహించటం వల్ల ఏడుపాయలు అని ఈ చరిత్ర అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది. ఈ ఆలయానికి మేము మధ్యాహ్నం వెళ్ళటం వలన అప్పుడే ఆలయాన్ని క్లోజ్ చేయటం జరిగింది. క్షమించండి, అమ్మవారిని చూపించలేకపోయాను. ఈ ఆలయం చాలా విశిష్టత కలిగిన ఆలయం. ఒక్కసారైనా దర్శించుకోవలసిన ఆలయం. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్. కోరుకున్న కోరికలు తీర్చే మహిమ గల తల్లి, మహాతల్లి వనదుర్గ అమ్మవారు. మీకు ఎప్పుడైనా వీలైతే హైదరాబాద్కి దగ్గరలో ఉంటే కనీసం ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోండి.
రఘునందన రఘు రఘునందన రఘువర.